నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం simha rasi కోసం తెలుసుకుందాం. అలాగే simha rasi కింద వచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం మఖా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే పుబ్బ ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే ఉత్తర ఒకటో పాదం జన్మించిన వారిది ఈ simha rasi కిందకు వస్తుంది. అలాగే ఈ simha rasi కోసం వాళ్ళు అడిగినటువంటి ప్రశ్న మనకి అంటే చాలామంది రకరకాల ప్రశ్నలు అడిగారు. అందులో ఎక్కువ మంది అడిగినటువంటి ప్రశ్నలు మనం ఈరోజు చాలా చక్కగా వివరించుకుందాం. అలాగే వివరించుకునే ముందుగా మీకు అందరికీ తెలిసిందే, మన కొత్తగా చూస్తున్నటువంటి వ్యూవర్స్‌కి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. అలాగే మన పాత సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అవ్వచ్చు, అలాగే కొత్తగా చూస్తున్నటువంటి వ్యూవర్స్ అవ్వచ్చు, వాళ్ళందరికీ కూడా కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అది ఎందువల్ల అన్నాను, దేనికి అన్నాను అనేది మీకు మొత్తం కూడా వివరిస్తాను. చాలా చక్కగా వివరిస్తాను. ఎందుకంటే శ్రీరామ అనే ఈ మూడు అక్షరాలు కూడా మీ జీవితాన్ని ఎంతో ఉన్నతమైన స్థాయికి తీసుకువెళ్ళగలిగే అవకాశం కూడా ఉంది. ఈ simha rasi వాళ్ళకి ఈ విషయం చాలా మందికి తెలియదు. అలాగే నా ఛానల్ ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీ జీవితంలో అనేక సమస్యల నుంచి బయటపడగలిగేటువంటి మార్గాలు, అలాగే మీ జీవితంలో జరిగేటువంటి అనేక రకమైనటువంటి నరఘోష, నరపీడల నుంచి మిమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నటువంటి మనుషుల నుంచి కాపాడేటువంటి అనేక రహస్యాలు, అలాగే వీటి నుంచి బయటపడగలిగే మార్గాలు కూడా మనం చాలా చక్కగా వివరించుకోవచ్చు. అందుకే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోమని మరీ మరీ కోరుకుంటున్నానండి. అలాగే మనం ఈ పాయింట్ విషయానికి వస్తే మన జీవితంలోని మన కుటుంబం అనేది మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి. మన కుటుంబం అనేది అంటే ఈ simharashi లో జన్మించిన వారిది చాలా బ్యూటిఫుల్ అంటారండి. ఎందుకంటే భార్య భర్తలు ఇద్దరూ కూడా పార్వతీ పరమేశ్వరుల అని అనిపిస్తూ ఉంటుంటారు. అంత చక్కగా ఉంటారు. ఏదైనా ఫోటోలు కానీ వాట్సాప్ స్టేటస్ల్లో పెట్టుకున్నా సరే జలసి, అందరూ కూడా ఎంత జలసి అయిపోతుంటారంటే ఏంటి ఒకరి కోసం ఒకరు పుట్టినట్టుగా ఎంత బాగున్నారేంటి అని. అలాగే మన ఇంట్లో చిన్న చిన్న గొడవలు ఉన్నప్పటికీ కూడా, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా అవి బయటికి తెలియనివ్వకుండా మనం చాలా గుట్టుగా కాపురం చేసుకుంటా ఉంటా ఉంటాం. అలాగే పిల్లల్ని కూడా బాగా చదివించుకుంటూ, పిల్లల్ని చక్కగా రెడీ చేసి, మనం ఎక్కడికైనా తీర్థయాత్రలకు వెళ్ళినా నలుగురు కూడా చక్కగా ఫోటోలు తీయించుకొని అవి స్టేటస్ల్లో పెట్టడం వల్ల చాలామంది ఈ గోస అనేది simha rasi వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుందండి. మనకి తెలీదు.
ఈ నరదిష్టి కట పచ్చటి చెట్టు కూడా ఎండిపోతుంటదని మనకి సామెత శాస్త్రాలు కూడా పెద్దవారు చెబుతా ఉంటుంటారండి. అంత అంత ప్రమాదం పొంచి ఉంటది. అందుకే ప్రతిసారి కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మనలో మనకి ఎంత ఉన్నా సరే అది బయటికి చెప్పుకోకూడదు. భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న సమస్యలు వస్తుంటాయి. అవి బయటికి చెప్పుకోకూడదు. చాలా గుట్టుగా కాపురం చేసుకుంటూ ఉండండి. మన దగ్గర ఉన్నటువంటి సంపదని బహిర్గతం ఎక్కువగా చేసుకోకండి. నరఘోష తగులుతుంది, నరదిష్టి తగులుతాయని మనకి పెద్దవారు ఎప్పుడు కూడా చెబుతూ ఉంటుంటారు. అలాగే ఈ స్త్రీలు కూడా ఎప్పుడు కూడా ఈ చాలా అంటే వీళ్ళకి ఈ సింహరాశిలో ఉన్నటువంటి స్త్రీలకి పాపం ప్రతీది కూడా అందరికీ చెప్పుకునే అలవాటు. మేము ఇలా చేసామని చూపించుకోవడం అలవాటు. అలా అలవాటు మీద వాళ్ళు ఈ శ్రావణ మాసంలో పూజలు అవ్వచ్చు, లేదంటే వాళ్ళ ఇంట్లో ఏదైనా నోము పెట్టుకున్నా, పూజ చేసుకున్నా సరే అది వెంటనే మనకి ఫోటో తీసి ఈ వాట్సాప్ స్టేటస్‌ల్లోనో, ఫేస్‌బుక్కుల్లోనో పెట్టుకుంటా ఉంటుంటాం. అదేం తప్పేం కాదని అనను. కానీ చూసేవాళ్ళ కళ్ళు, చూసేవాళ్ళ నరదిష్టి, నరఘోష ఒకేలాగుంటాయా? అందరూ మనలాంటి మంచి మనసుతోటే చూస్తారా అండి? చూడరు కదా! ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి దృష్టితో చూస్తా ఉంటుంటారు. అబ్బా! ఎన్ని వంటలతో చేసి పెట్టారో, దేవుణ్ణి ఎంత బాగా అలంకరించారో, చూడు ఎంత మంచి చీర బాగా కట్టుకొని, ఎంత మంచి నగలు అలంకరించుకొని ఎంత చక్కగా ఉన్నారో అంటారు. అలాంటప్పుడు ఆ నరఘోష, నరదిష్టి మనకి ఎంత ఎక్కువగా తగులుతుంది అంటే మాత్రం అది చెప్పుకోలేము. ఆ రోజంతా కూడా ఏ పని చేయలేము. తలంతా నొప్పులు, ఒళ్ళంతా పీకులు, హెల్త్ అంతా పాడైపోవడం, వామిటింగ్స్, అసలు ఏం జరుగుతుందా అనిపిస్తా ఉంటది. అంత హెల్త్ పాడైపోతుంటది ఈ సింహరాశిలో స్త్రీలకి. అందుకే భర్తలు కూడా వారిస్తుంటారు. ఎందుకు ఇవన్నీ కూడా మన ఫోటోలే పెట్టుకోవడం, మన పూజ ఏదో మనం చేసుకుంటూ కదా అని. కానీ అదొక రకమైన సరదాయే కాదన్ను. కానీ మన కుటుంబం మీద నరఘోష అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంటదండి. మరీ ముఖ్యంగా సింహరాశి వాళ్ళ మీద, ఈ కపుల్స్ మీద. భార్యాభర్తలు మన సంపాదనే, మన డబ్బే, మనమే పూజ చేసుకున్నాం. మన డబ్బు మనం రాత్రి పగలు కష్టపడి భర్త సంపాదించారు. అలాగే ఆఫీసులో మనం ప్రతి రూపాయి కూడా దాచుకోవడం, వచ్చిన డబ్బుల్లోని ఆహ్, వచ్చిన తక్కువ సంపాదనతోనే సరే ఉద్యోగం చేస్తూ ఏదో నెమ్మదిగా చిన్న చిన్న చీటీలు కట్టుకొని, చిన్న బంగారాలు కొనుక్కోవడం, బట్టలు కట్టుకోవడం కొనుక్కోవడం, అలాగే పిల్లల్ని బాగా చదివించుకోవడం, ఇలా చాలా గుట్టుగా కాపురాన్ని మనం తీసుకువెళ్తా ఉంటున్నప్పుడు అందరూ కూడా మన మీద పడే జెలసీ అనేది ఉంటది చూసారండి. అది చాలా ఎక్కువగా ఉంటదండి. అది మరీ ముఖ్యంగా మన కుటుంబం మీద చాలా ఎక్కువగా పరిస్థితి ఉంటది. ఇలాంటి పరిస్థితుల్లోని మనకి అనవసరంగా గొడవలు రావడం ఫ్యామిలీలో. ఆ డిస్టర్బెన్స్ చాలా ఎక్కువగా పెరగడం. అత్తగారికి, కోడలికి గొడవలైపోతా ఉండడం. మరుదులకి, అన్నదమ్ములకి ఎక్కువగా గొడవలు అయిపోతూ ఉండడం, భార్య భర్తల మధ్యన కూడా ఎక్కువగా గొడవలు రావడం, అలాగే మనం ఎవరికైనా ఏదైనా చెప్పుకున్న అపవాదులు అనమాట. అంటే మనం ఏమి చేయకపోయినా సరే మన మీద నిందనలు పడడం కానీ, ఇలా ఏంటి అసలు నా లైఫ్‌లో ఏం జరుగుతుంది? అసలు శ్రీరామ నేను ఏంటి తండ్రి? ఏంటి నేను అసలు ఏం చేశాను? ఏ తప్పు చేశాను? అయినా సరే నేను చెయ్యని తప్పుకి కూడానా నేను శిక్షలు అనుభవిస్తున్నానేంటి అనేటటువంటి పరిస్థితుల్లో ఏర్పడిపోతుంటాం. అందుకే పెద్దవాళ్ళు ఎప్పుడూ కూడానా ఒకళ్ళ నోట్లో పడకూడదు, ఒకరి కళ్ళ దృష్టిలో మనం పడకూడదు అని simharashi వాళ్ళకి ఎక్కువగా చెబుతా ఉంటుంటారండి. అలాగే వీటి కోసం కూడా మనకి శాస్త్రాలు కూడా ఏం చెప్తున్నాయంటే, ఇలా simharashi వాళ్ళకి ఇలా నరఘోష పడినప్పుడు ప్రతి మంగళవారం కూడా కుటుంబంలో ఎవరో ఒకరు కాదు, ఒక్కలైనా సరే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మీరు కొబ్బరికాయలు తీసుకెళ్ళలేకపోయినా పర్వాలేదు, అరటిపళ్ళు తీసుకువెళ్ళలేకపోయినా పర్వాలేదు, తమలపాకు మీద శ్రీరామ అనే మూడు అక్షరాలు రాసి ఒక పదకొండు ఆకులు పిల్లల చేత రాయించు, మీరు రాసి, మీ భర్త గారు రాసి, ఆ ఆకులను కానీ తీసుకెళ్ళి మనం ఆ హనుమంతుని పాదాల దగ్గర పెట్టినట్టయితే మాత్రం చిన్న పిల్లాడిలాగా హనుమంతుడు మన ఆ నామము రాసినటువంటి ఆ తమలపాకుల మీద రాసినటువంటి నామాలు తీసుకుని తన గుండెలకు హత్తుకుంటారటండి. మీరు ఎన్ని ప్రసాదాలు తీసుకెళ్ళండి, ఎన్ని కొబ్బరికాయలు తీసుకెళ్ళి అభిషేకాలు చేయండి, కానీ ఆ నామము, ఆ శ్రీరామ అనే నామము దానికి ఏది కూడా సాటి రాదు. దీనికి చిన్న ఉదాహరణ, యుద్ధకాండ, రామాయణంలో యుద్ధకాండ అయిపోయిన తర్వాత శ్రీరాముడు పట్టాభిషేకానికి ఎక్కుతున్నప్పుడు శ్రీరాముడిని పిలిచి గట్టిగా కౌగిలించుకొని శ్రీ శ్రీరాముడు హనుమంతుణ్ణి, హనుమ నువ్వు లేకపోతే నేను ఈ ఇంత దాకా వచ్చేవాడినే కాదు, అసలు ఎంత జరిగేదే కాదని తను చెప్పుకున్నప్పుడు, అదేంటి తండ్రి మీరే లేకపోతే నేనుంటానా అని చెప్పండి అని చెప్పి తను కళ్ళతో ఏడ్చేశాడటండి. ఆ బాధను చూసి ఆ సీతాదేవి తన హారాన్ని, చాలా పెద్ద హారాన్ని హనుమ తీసుకొని ఇస్తే ఆ హారాన్ని వెనక ముందా చూస్తుంటే ఆ సీతాదేవి అడుగుతుందట, ఏటి హనుమ ఏటి హారాన్ని అలా చూస్తున్నావు, ధరించుకో అంటే, తల్లి ఆ దాని మీద శ్రీరామనామము లేదేమి తల్లి అని అడుగుతారటండి. అంటే చూడండి, ఆ సీతాదేవి కూడా అలా ఉండిపోతుందట. అంటే అదేంటి శ్రీరామనామము ఉంటేనే ధరిస్తావా అంటే, ఆ నామము లేనిదే నాకు ఏమీ వద్దని చెప్పి మళ్ళీ హారాన్ని ఆ సీతాదేవి చేతుల్లో పెట్టేస్తారట. అంటే ఆ నామం అంటే ఆ శ్రీరామ అనే నామము ఎప్పుడు కూడా హనుమంతుని ఎప్పుడు కూడా జపిస్తూ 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 కొన్ని వేల లక్షల సంవత్సరాలు కూడా తను తపస్సులో కూడా శ్రీరామ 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 అని తపిస్తా ఉన్నాడు.
అలాంటి మూడు అక్షరాలు మనం ఆ హనుమంతుని పాదాల దగ్గర పెట్టినప్పుడు మనల్ని ఇంకెంత రక్షిస్తాడండి హనుమంతుడు. మన కుటుంబాన్ని ఇంకెంత రక్షిస్తాడండి హనుమంతుడు. ఒక్కసారి అర్థం చేసుకోండి. అందుకే నేను ప్రతి ఒక్కరికి కూడా మీకు ముందు చెప్పాను కదా, కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయండి అని. దానికి కారణం కూడా ఇదేనండి. అందుకే నేను ఏం చెప్పినా సరే దానికి ఒక అర్థం, పరమార్థం ఉంటుంది. అందుకే మీకు నరఘోషలు ఉన్నా, ఏమైనా ఇబ్బందులున్నా, ఎలాంటి కష్టాలున్నా మీకు హనుమంతుడు మీ మన కష్టాలన్నీ కూడా తీర్చగలుగుతాడు. అందుకే మనం హనుమంతుని మందిరంలో కూర్చొని, ఆంజనేయ స్వామి గుడిలో కూర్చొని, ఆ పదకొండు ఆ తమలపాకుల మీద శ్రీరామ అని రాసి పాదాల దగ్గర పెట్టి ఎదురుగా కూర్చొని మనం కూడా శ్రీరామ హనుమ జై శ్రీరామ హనుమ అని మనం తలుచుకున్నామంటే మాత్రం ఆ భగవంతుడు చిన్న పిల్లలాగా మన మనకి కష్టాలన్నీ కూడా దూరం చేసి మనకున్నటువంటి అనేక సమస్యలు ఉంటాయి. అది మనం పర్టికులర్‌గా చెప్పుకోలేము. కానీ ఆ సమస్యల నుంచి మనం బయటపడగలిగి మన కుటుంబాన్ని ఎంతో వృద్ధిలోకి తీసుకొని రావడానికి హనుమంతుడు ఎంతో కృషి చేస్తాడు. అలాగే ఆ శ్రీరాముడు కూడా మన కుటుంబం కష్టాల్లోంచి బయటపడేయడానికి మనకి అనేక మార్గాల ద్వారా మన కుటుంబం సుఖ సంతోషాలుగా ఉండడానికి ఆ శ్రీరాముడు కూడా మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటారండి. అందుకే ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్తుంటాను, simha rasi వాళ్ళకి మీరు కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి అని. ఇంకా ఎవరైనా సరే చూస్తున్న వాళ్ళు శ్రీరామ అని కామెంట్ సెక్షన్‌లో రాయలేకపోతే శ్రీరామ అని రాయండి. అలాగే మనం ఇప్పుడు పాయింట్ సెక్షన్‌లోకి వస్తే మనకి ప్రతిరోజు కూడా మనం భగవంతుణ్ణి అడిగేది మూడే కోరికలండి. ఒకటి, ఆర్థికంగా బలోపేతం చేయమని. రెండు, మనకి పిల్లల కోసం, పిల్లలు బాగా చదువుకోవాలి, ఒక మంచి ఉన్నటువంటి స్థితికి రావాలి, వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఒక నాలుగు రూపాయలు తెచ్చుకుని సంపాదించుకోవాలి. అలాగే వాళ్ళకి ఒక మంచి సంబంధం రావాలి, వాళ్ళకి పెళ్ళి పెళ్ళి పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలి. ఆ మనవల్ని ఎత్తుకొని మేము కూడా చాలా సంతోషంగా ఉండాలి. అలాగే మూడవది ఆరోగ్యం. మా కుటుంబం అంతా కూడా మా భర్తకి కానీ, నాకు కానీ, పిల్లలకు కానీ అందరికీ కూడా ఆరోగ్యం చాలా చక్కగా ఉండాలి. ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా రాకుండా తండ్రి చూడు తండ్రి ఆ శ్రీరామ అని చెప్పి మనం భగవంతుని ప్రతిరోజు కూడా పూజిస్తూ ఉంటుంటాం. అలాంటప్పుడు మన జీవితంలో ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఏర్పడినప్పుడు చాలా విలవిలలాడిపోతూ ఉంటుంటాం. వెంటనే భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఏడ్చి, తండ్రి మా కుటుంబాన్ని కాపాడయ్యా, తండ్రి మా కుటుంబాన్ని రక్షించయ్యా, మా పిల్లల్ని రక్షించయ్యా, మనం ఎప్పుడు కూడా వేడుతూ ఉంటుంటాము, పూజలు చేసుకుంటూ ఉంటుంటాం. అలాంటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా అందరికీ అదే చెప్తా ఉంటుంటాను. మీరు ప్రతిరోజు కూడా మీకు అవకాశం ఉందంటే మాత్రం ఉదయాన్నే దీపము వెలిగించుకోండి. ఆ లేదంటే శ్రీరాముడికి పటం కానీ ఉన్నా, చిన్న దేవుడు బొమ్మ ఉన్నా సరే తమ ఈ తులసి దళాలతోటి బుధవారం, శనివారం మనం పూజ చేసుకున్నా సరే మన కష్టాల్లోంచి బయటపడడానికి అనేక రకమైనటువంటి మార్గాలు కూడా ఆ శ్రీరాముడు మనకి కల్పిస్తాడు. మనం బయటపడి సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు కూడా చాలా చల్లగా ఉంటామండి. అందుకనే ప్రతి ఒక్కరికి అలాగే మంగళవారం, శుక్రవారం, అలాగే లక్షవారం ఇంట్లో సాయంత్రం పూట గుగ్గులు వేసుకుని, సాంబ్రాణి వేసుకుని, దేవుడి మూల దీపం పెట్టుకోవడం వల్ల కూడా ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చి మన కుటుంబం అంతా కూడా చాలా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంటుంది. అలాగే మనకి కామెంట్ సెక్షన్లో అడిగినటువంటి ప్రశ్న కూడా మనం తెలుసుకొని మా తెలుసుకుందాము. అంటే మనకి చాలామంది అడిగిన ప్రశ్న సింహరాశిలోని మాకు మ్యారేజ్ చాలా ఎన్ని ఇయర్స్ అయిందండి, అన్ని ఇయర్స్ అయింది, ఫైవ్ ఇయర్స్ అయిందని అనుకున్నారు, సిక్స్ ఇయర్స్ అయిందని కొంతమంది, టెన్ ఇయర్స్ అయిందని కొంతమంది చెప్తున్నారు. మరి అలాంటి వాళ్ళకి మాకు పిల్లలు కలగటం లేదు, దీనికి ఏవైనా మంత్రంగా ఉన్నదా, లేదంటే ఏవైనా సరే పూజ ఏవైనా చేసుకుంటే చెప్పండి, మేము చేసుకుంటాం అన్నాము. జీవితంలో ఇది ఒక చాలా పెద్ద సమస్య. ఎందుకంటే అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. ఇలాంటి వాళ్ళకి కూడా మనందరూ కూడా మనస్ఫూర్తిగా భగవంతుని శ్రీరాముడికి మనసారా కోరుకుందాము. అలాగే వాళ్ళందరూ కూడా పిల్లలు కలిగి సుఖ సంతోషాలతో భర్త, భార్య, పిల్లలు హ్యాపీగా సంతోషంగా ఉండాలని చెప్పి మనం ఎప్పుడు కూడా మనసారా కోరుకుంటాం. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా కోరుకునేది కూడా అందరూ కూడా మంచి సబ్స్క్రైబర్స్ అండి నాకు. వాళ్ళు కూడా ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరి కోసం ఆలోచించే వాళ్ళే. అలాగే దీనికి జవాబు కూడా మనం చెప్దాము. షష్ఠీదేవి స్తోత్రాన్ని మీరు ఇరవై ఒక్క రోజులు వింటే, చూడండి మళ్ళీ చెప్తున్నాను, షష్ఠీదేవి స్తోత్రం, షష్ఠీదేవి స్తోత్రం ఇరవై ఒక్క రోజులు ప్రతిరోజు కూడా మనం విన్నట్లయితే మనకి పిల్లలు పుట్టే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయని మనకి శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే కొంచెం కొంతమందికి పిల్లలు ఈ కొంచెం అబార్షన్లు అయిపోవడం కానీ, అలాగే కొంచెం పిల్లలకి ఇబ్బందులు గురయ్యి తర్వాత హెల్త్ పాడైపోయి మళ్ళీ వాళ్ళకి ఎక్స్పైర్ అయిన తర్వాత మళ్ళీ పిల్లల కోసం ట్రై చేస్తున్న వాళ్ళు కానీ, పిల్లల కోసం మమకారంగా పాపం ఎదురు చూస్తూ ఉంటుంటారు. అలాంటి వాళ్ళకు ఎక్కువగా ఇది కొన్ని లక్షల మంది, మిలియన్స్ మంది ఈ షష్ఠీదేవి స్తోత్రాన్ని విన్న తర్వాత మాకు ఈ ప్రెగ్నెంట్ వచ్చిందని కొంతమంది కామెంట్ సెక్షన్లో పెట్టడం కానీ, అది విన్న తర్వాత మా కుటుంబంలో కలతలు పోయి మా పిల్లలు ఆరోగ్యంగా ఉన్నారు, చాలా ఇబ్బందిగా ఉండేది హెల్త్ ఇష్యూస్, కానీ ఇప్పుడు చాలా ఆరోగ్యంగా ఉన్నారని. అంటే ఈ బాలరిష్టాల నుంచి బయటపడడానికి ఎక్కువగా కూడా ఈ షష్ఠీదేవి కాపాడుతూ ఉంటా ఉంటుందటండి. ఒకటి అర్థం చేసుకోండి. చూసారండి, ఈ బాలరిష్టాలు అంటుంటాం కదా, పిల్లలకి చిన్నప్పటి నుంచే, చిన్నప్పుడు ఒక ఐదారు సంవత్సరాల లోపు వచ్చేటువంటి బాలరిష్టాలన్నీ కూడా కాపాడడానికి ఆ షష్ఠీదేవి పూజ చేసుకోవడం వల్ల బాలరిష్టాలు కూడా పోయే అవకాశం కూడా ఉంటుందట. అలాగే మనకి ఈ మంత్రం ఎక్కడ దొరుకుతుందంటే యూట్యూబ్లో ఒక్కసారి మీరు చూసుకున్నా సరే ఈ షష్ఠీదేవి మంత్రం అని కొట్టండి, మీకు ఇమ్మీడియట్లీగా వీడియో వస్తుంది. అది మీరు ఇరవై ఒక్క రోజులు ప్రతిరోజు విన్నారు అంటే, అది సంచివేళను విన్నా, ఉదయాన్నే ఉన్నా సరే మనసు ప్రశాంతంగా ఉండేటప్పుడు పూర్తిగా వీడియో అంతా వినండి. విన్న తర్వాత మీరు మనసులో కోరుకోండి, తల్లి మీకు నేను పూజ చేసుకుంటాను, మీకు నేను ప్రసాదంగా మీకు అంటే షష్ఠీదేవికి చాలా ఇష్టమైనది బెల్లం పరవన్నం అండి. ఈ బెల్లం ఈ బెల్లం పరవన్నంతో ప్రసాదంగా చేసి ఆ షష్ఠీదేవికి పెట్టడం వల్ల తను ఎంతో సంతోషించి మనకు తనకు కావాల్సిన కోరికలన్నీ కూడా, మనకు ఏవైతే కోరికలు కోరుకుంటున్నామో ఆ కోరికల్ని తను నెరవేర్చగలిగే శక్తి కూడా ఆ షష్ఠీదేవికి ఉంది. కాబట్టి మీరు పూజా విధానం చేసుకోండి. అలాగే ఆ షష్ఠీదేవికి స్తోత్రాలు కూడా మీరు విన్నట్టయితే మాత్రం మనకి చదవడం రాకపోవచ్చు, కొన్ని కొన్ని మంత్రాలు మనకి నోరు తిరగకపోవచ్చు, కానీ అది విన్నా సరే మనకి దాని తాలూకా ఉపయోగం అనేది ఎంతో ఎంతో ఉంటుంది. ఒక్కసారి మీరు చూడండి, కొన్ని మిలియన్స్ మంది దీని దీని మీద వాళ్ళు బాగా చేసిన తర్వాత మేము సఫలీకృతం అయ్యాము ప్రెగ్నెన్సీలో అని చెప్పి వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. దానివల్ల మీకేమైనా హెల్ప్ఫుల్ అయితే మాత్రం అంతకన్నా సంతోషం ఎవ్వరికి ఉంటుంది చెప్పండి, ఆ భగవంతుడు శ్రీరామనామం నామం తప్ప. ఏమండి? అలాగే తల్లిదండ్రులకి, మరీ ముఖ్యంగా simha rasi వాళ్ళకి నేను మరీ మరీ చెప్తున్నాను, తల్లిదండ్రులను పూజించరు. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీరు వంద గుళ్ళకి వెళ్ళండి, ఉపయోగం ఉన్నా లేకపోయినా వేరే విషయం, కానీ తల్లిదండ్రులకి కాళ్ళకి నమస్కరించి మీరు ప్రతిరోజు కూడా, మీరు గుళ్ళకి వెళ్ళడానికి టైం లేదు లేదనుకోండి, లేదు ఇంట్లో అగరబత్తి వెలిగించడానికి టైం లేదు, దీపం పెట్టడానికి టైం లేదు, మీకు చాలా ఆఫీస్ పనులు ఉంటాయి, చాలా అర్జెంటుగా వ్యాపార పనులు ఉంటాయి, అలాగే మీరు స్కూల్కి వెళ్ళిపోవాలి, కాలేజీలకి వెళ్ళిపోవాలి, చాలా గాబరాగా అయిపోతారు, లెగడం లేట్ అయిపోతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉరుకులు పరుగులు జీవితం అయిపోయింది. మీ ఎదురుగా తల్లి ఉన్నది కదండి, సృష్టి దేవత, మిమ్మల్ని సృష్టించిన దేవత మీ కళ్ళ ముందుంది. వెంటనే రెండు కాళ్ళకి ఒకసారి నమస్కారం చేత్తో నమస్కరించండి, చాలండి. మీకు ఆ రోజంతా ఎంతో సంతోషంగా ఉంటుంది. ఎప్పటి నుంచో అవ్వలేని పని కూడా ఆ రోజు అయ్యే తీరుతుంది. తల్లి దీవెనలు అంత ఉపయోగపడతాయి. మీ దానికి ముహూర్తం కూడా అవసరం ఉండదండి, ముహూర్తం కూడా అవసరం ఉండదు. ఆ తల్లి యొక్క దీవెనలు అంత బలం అన్నమాట. అందుకని ప్రతి ఒక్కరికి simha rasi వాళ్ళకి చెప్తుంటాను, మీకు నార్త్ ఇండియన్స్ మీ చేతిలో ఫోన్లు ఉన్నాయి కదా, ఈ టీవీలు చూస్తుంటారు, సీరియల్స్ చూస్తుంటారు, మూవీస్ చూస్తుంటారు. ప్రతి ఒక్కరు కూడా దేశంలో ఉన్నటువంటి ఇరవై రాష్ట్రాల్లో ఉన్నటువంటి నార్త్ ఇండియన్స్ అందరూ కూడా ఆ తల్లి కాళ్ళకు నమస్కరించడం అంటే ఎంత ప్రయారిటీ ఇస్తారో తల్లికి చూడండి. ఎక్కడ గుడికి వెళ్ళినా, షాపులు బయటికి వెళ్తే చాలు, ఇంట్లో నుంచి కాళ్ళు బయట పెట్టుకెలిగే ముందు అమ్మా అని ఒక్కసారి పిలిచి కాళ్ళకి దండం పెట్టి మనం ఏదైనా పని మీద బయటకు వెళ్ళామనుకోండి, ఆ ఆశీర్వాదం ఎంతో బలాన్ని ఇస్తుందండి. మన క్షేమంగా ఇంటికి రావడానికి ఆ తల్లి తాలూకా బలం, ఆ తల్లి తాలూకా దీవెనలు కూడా ఎంతో ఉపయోగపడతాయి.
అందుకే simharashi వాళ్ళకి ఏమన్నా ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, తల్లి ఆశీర్వాదం తీసుకోండి. తల్లి కళ్ళంట కన్నీరు కార్పించవద్దు. తల్లిని మీరు ఎంత ప్రేమగా చూసుకుంటే మీకు భగవంతుడు మిమ్మల్ని అంత ప్రేమగా చూసుకుంటాడు. అది ఒక్కటి అర్థం చేసుకోండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు మరిన్ని మంచి మంచి వీడియోలు చెప్పడానికి, మంచి మంచి వీడియోలు చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే వీడియోని మీకు తెలిసినటువంటి సామాజిక మాధ్యమాల ద్వారా, మీకు తెలిసినటువంటి సామాజిక మాధ్యమాలు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే నలుగురికి తెలిస్తే ఆ పుణ్యం కూడా వాళ్ళు ఆ భగవంతుడిని ఆరాధించుకోవడం వల్ల ఆ పుణ్యం కూడా మీకే దక్కుతుంది. ఎంతోమంది తల్లులకి ఈ వీడియో ఉపయోగపడుతుంది. దయచేసి simharashi వాళ్ళందరూ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు షేర్ చేయండి. మీకున్నటువంటి ఫేస్బుక్లో అవ్వచ్చు, ఈ వాట్సాప్ల ద్వారా అవ్వచ్చు, మీకు ఒక్కసారి వీడియో వాళ్ళకి పోస్ట్ చేసినట్లయితే పాప పిల్లల కోసం బాధపడుతున్న తల్లులు ఈ వీడియో చూడడం ద్వారా వాళ్ళకి ఈ షష్ఠీదేవి తాలూకా మంత్రాన్ని వాళ్ళు విని వాళ్ళ పూజ చేసుకున్న ప్రసాదాలే పెట్టుకొని, వాళ్ళ బెల్ల పరమాన్న ప్రసాదాలు పెట్టుకొని వాళ్ళు పూజలే చేసుకోవడం వల్ల వాళ్ళకి పిల్లలు కలిగితే ఆ పుణ్యం అంతా కూడా మీకే దక్కుతుంది కదండి. అది ఎంత మంచి పుణ్యం. అందుకే నేను అందరినీ షేర్ చేయండి వీడియో అని చెప్తుంటాను. అలాగే వీడియోని లైక్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ అని రాయడం ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోకండి. అలాగే ఇంకా మరీ మంచి మంచి వీడియోలు చేసుకుందాం. ఉంటానండి. జై శ్రీరామ్. తల్లిని గౌరవించండి, తల్లిని పూజించండి, తల్లిని ఆరాధించండి. మీ దిలీప్ ఉంటానండి. Please subscribe my channel.